హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. వేసవికాలంలో పిల్లలకి ఐస్ క్రీమ్లని, ఐస్లని రకరకాలు చేసి ఇస్తూ ఉంటాం కదా, వాళ్ళకి ఈ విధంగా 5 రూపాయల బూస్ట్ ప్యాకెట్ తోటి ఇలా ఐస్ చేసి ఇవ్వండి, పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది చేయడం చాలా ఈజీ అండి. ఒక గంట ముందు 15 బాదం పప్పులు అలాగే 15 జీడిపప్పులు తీసుకుని ఈ విధంగా నానబెట్టుకోవాలండి. ఒకవేళ టైం లేకపోతే ఒక పావు గంట ముందు వేడి నీటిలో అయినా నానబెట్టుకుంటే త్వరగా పొట్టు అనేది వచ్చేస్తుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని అర లీటరు పాలను తీసుకుని మరిగించుకోవాలి. ఇక్కడైతే నేను అర లీటరు ఫుల్ క్రీమ్ పాలు అయితే తీసుకున్నాను. వీటిని మరిగించుకోవాలండి. పాలు మరిగేలోపు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ బాదం పప్పులు పైన పొట్టు ఉంటుంది కదా, దాన్ని తీసివేసుకోవాలి. ఇక్కడ వాడిన డ్రై ఫ్రూట్స్ అనేవి మీ ఇష్టం అండి. పిస్తా పప్పు ఇంకా ఏదైనా కానీ వేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటివి ఏమీ లేకపోయినా అందుబాటులో వీటిని స్కిప్ చేయొచ్చు. వీటన్నిటినీ కూడా ఈ విధంగా పైన పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పాలు అయితే వేడెక్కినాయండి. వీటిని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా వదిలేస్తే ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి, చిక్కటి పాలు కాబట్టి అడుగున పట్టేస్తాయి. వీటిని కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలు కాస్త మరుగుపట్టిన తర్వాత ఇలా పావు కప్పు పంచదార వేసుకుని బాగా కలుపుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పాలపొడిని తీసుకుని దీనిలో వేసుకుని మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పాలు మరిగేటప్పుడు ఈ విధంగా మనకి కడాయికి చుట్టూ కూడా మేగల్లా పడుతుంది కదా, దానిని కూడా ఈ విధంగా గరిటెతో తీసుకుంటూ ఈ పాలను కొంచెం మరిగించుకోవాలండి. ఇవి మరీ చిక్కబడే వరకు కూడా మరిగించాల్సిన అవసరం లేదు, కాస్త మరిగి కొంచెం చిక్కబడితే సరిపోతుంది. పాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పాలను కాస్త చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి మనం పీల్ తీసుకున్న బాదం పప్పు, జీడిపప్పును వేసుకుని కొంచెం పాలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమంలోకి మనం మరిగించి పక్కన పెట్టుకున్నాం కదా చల్లారడానికి, ఆ పాలను కూడా వేసుకోవాలి. అలాగే దీనిలోకి బూస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను 4 ప్యాకెట్స్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని కుల్ఫీ మౌల్డ్స్, ఐస్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఈ విధంగా ఈ మౌల్డ్స్లోకి పోసుకొని ఓవర్ నైట్ అంతా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రీజ్ చేసుకోవాలి. మీ దగ్గర ఈ విధంగా మౌల్డ్స్ లేకపోతే చిన్న చిన్న గ్లాసెస్ ఉంటాయి కదా, వాటిలో అన్నా వేసుకోవచ్చు.
ఇలా డీప్ ఫ్రీజర్లోంచి తీసిన తర్వాత వీటిని ఒక 2 సెకండ్ల పాటు నీళ్ళల్లో పెట్టి తీస్తే ఈ విధంగా తిప్పితే చక్కగా మనకి ఐస్ అయితే బయటికి వచ్చేస్తుందండి. పిల్లలకైతే ఇవి బాగా నచ్చుతాయండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.